కుశలవులు తర్వాత ఎంతవరకు సాగింది ఈ వంశము, రాముడి వంశము? రాముడు అయోధ్యలో పాలించలేదండి. అయోధ్య నగరంలో రాముడు తన అవతారాన్ని చాలించిన తర్వాత ఎవ్వడూ ఉండలేదు అక్కడ. ఇందాక చెప్పారు ఆయన, ఆళ్వారు చెప్పారట, పుల్లు ఎరుంబాది ఒన్నిన్నియే నర్పాలుకు ఉయిత్తనాన్ నాన్ముఖనార్ పెద్ద నాటిలే అంటారు నమ్మాళ్వారు. ఈ లోకంలో ఏదో ఒక మనిషి పోయినా ఆ ఊరు ఉంటుంది, ఆ ఊళ్ళో ఉండే మిగతా ప్రాణులు అన్నీ ఉంటాయి. కానీ రామచంద్రుడు వెళ్ళేటప్పుడు అట్లా ప్రతి చీమ దోమ గడ్డి తాను అవతారాన్ని పదకొండు వేల సంవత్సరాల తర్వాత చాలించేటప్పుడు తనతో పాటు మొత్తం వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోయాడు. ఎక్కడి నుంచి? అయోధ్య నగరం నుంచి.
మీరు చెప్పుకునేటటువంటి రామాయణం మా కథ, భారతం మా కథ, భాగవతం మా కథ, వేదాలు మా కథ. రామాయణానికి త్రేతాయుగం, భారతానికి ద్వాపరయుగం, వేదాలు అంతకుముందు ఎప్పుడో కృతయుగానికంటే ముందువి అని అంటే ఇదంతా కట్టు కథ, పచ్చి అబద్ధం. అంతేకాదు ఇదంతా అన్సైంటిఫిక్.
అభివృద్ధి చేసుకోవటానికి కేవలం వారు, వారి కుటుంబాలు, వారి బిడ్డలు, వారికి కలిగిన వారు మాత్రమే ఈ భారతదేశంలో అభివృద్ధి చెందటానికి అమాయకమైన భారతదేశ ప్రజలకు హిందూ అనే ట్యాగ్ తగిలించి చాలా మారణ హోమాలు, దారుణాతి దారుణాలు చేస్తున్నారు. హిందూ అని ట్యాగ్ తగిలిస్తున్నారు. మరి సెంట్రల్ గవర్నమెంట్ వారు, ప్రస్తుతం ఉన్న బీజేపీ ప్రభుత్వం రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మధ్యప్రదేశ్కు సంబంధించిన చంద్రశేఖర్ గౌర్ అనే వ్యక్తి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం హిందూ అనే పదానికి అర్థం ఏమిటని అడిగితే ఎంహెచ్ఏ వారు, మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వారు ఏం సెలవిచ్చారు? రిటర్న్గా బీజేపీ గవర్నమెంట్ ఏమని తెలియజేసింది? హిందూ అనే పదానికి నిర్వచనం లేదు అని తెలియజేసింది. మరి హిందూ అనే పదానికి నిర్వచనం లేనప్పుడు ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ హిందువులు ఎలా అవుతారు అనేది వారు ప్రశ్నించారు, మేము ప్రశ్నిస్తున్నాం. రెండవది, హిందూ అనే పదానికి నిర్వచనం మన శ్రీపీఠాధిపతి చిన్నజీయర్ గారు చెప్పిన నిర్వచనం హిందూ అనే పదానికి అర్థం చిన్నజీయర్ గారు చెప్పిన మాట ప్రకారం నేను చెబుతున్నాను, దౌర్భాగ్యుడు, కాఫీర్ అని వారు చెప్పారు.
ఇదంతా కట్టు కథ, పచ్చి అబద్ధం. అంతేకాదు ఇదంతా అన్సైంటిఫిక్.
అంటారు. మీరు ఆ సింధు హిందూ ఇది పేరు పెట్టుకుంటే, ఇప్పుడు ఆ పేరు ఎందుకు వచ్చింది? ఎవడో పెట్టాడు ఒకడు. విగ్రహారాధన అంటే పడనివాడు, విగ్రహారాధకులను చూస్తే అసహ్యం వేసినవాడు, విగ్రహారాధకులంటే ఉత్త కాఫిర్స్ అని అనుకున్నవాడు పెట్టిన పేరండి అది. హిందూ అనే పదానికి అర్థం కాఫిర్ అని అర్థం అండి. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం. కాఫిర్ అంటే దౌర్భాగ్యుడు అని అర్థం.
మరి ఒక పక్క బీజేపీ వారేమో హిందూ అనే పదానికి నిర్వచనం లేదంటారు, పీఠాధిపతులేమో హిందూ అనే పదానికి కాఫీర్ అని అర్థం చెబుతారు, తిరిగి హిందూ అనే ట్యాగ్ పెట్టి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఈ భారతదేశ ప్రజలు అన్నదమ్ముల్లో కలిసిమెలిసి ఉంటే మత కలహాలు సృష్టించి మత మత గొడవలు చేసి రాజకీయ పబ్బం గడుపుకుంటున్న ఇలాంటి వారికి బుద్ధి చెప్పాల్సిందిగా నేను ఈ భారతదేశ ప్రజలను రెండు చేతులు జోడించి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.